శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఇరవై ఒకటవ పాసురాన్ని పారాయణం చేద్దాం. ఇది కేవలం ఒక కవిత్వం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక జీవనం విధానం కూడా. ప్రతి భక్తుడు తన జీవితంలో ఈ మార్గాన్ని అనుసరించవచ్చు. ఇక ఈ పాసురాన్ని పారాయణం చేసి దాని అర్థాన్ని తెలుసుకుందాం.
ஆண்டாள் திருவடிகளே சரணம். மீதகளங்கள் எதிர் பொங்கி மீதளிப்ப மாத்தாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்த படைத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகினில் தோத்தமாய் நின்ற சுடரே துயிலெழாய் மாதாவாருனக்கு வலி தொலைந்த உன் வாசக்கண் ஆத்தாது வந்து உன்னடி பணியுமா போலே போத்தியாம் வந்தோம் புகழ்ந்து ஏலோரெம்பாவாய்.
పాలను పిదుకుటకై పొదుగుల క్రింద ఎంతైనా భాండాలు ఉంచినప్పటికీ అవన్నీ పొంగిపొరిలినట్లు క్షీరధారల వర్షం చేసే గోసంపద కలిగిన శ్రీ నందగోపుని కుమారుడైన ఓ శ్రీకృష్ణ, మేల్కొని మమ్మల్ని చూడవయ్యా. అప్రతిహత ధైర్యం, సాహసం కలిగి ఆశ్రితులకు రక్షణకరవైన నీవు ఈ భూమిపైకి అవతరించిన ప్రకాశవంతమైన రత్నదీపమా, వేదములను నీ మహిమను బోధించినప్పటికీ నీ ఆంతర్యాన్ని పూర్తిగా గ్రహించలే మహిమాన్వితుడవు. మేము నీకు ఆశ్రయించుకున్న నిరాశ్రయులం, నీ కటాక్షానికి అర్హులం. నీ శత్రువులు నీ పరాక్రమానికి తట్టుకోలేక ఓడిపోయి భయంతో నీకు శరణు కోరారు. మేము కూడా నీ పాదాల చుట్టూ చేరి నీకు మించి మాకెవ్వరూ లేరు అని నమ్మి నీ దాసులమై నీ దివ్య గుణగణాలను గానం చేయడానికే వచ్చాము. ఓ స్వామి, నీ దివ్య మంగళ విగ్రహాన్ని ఆరాధిస్తూ నీ మంగళాన్ని కోరుతూ మేమంతా ఎదురు చూస్తున్నాము. నిన్ను ఆశ్రయించిన మమ్మల్ని రక్షించు, మేల్కొను స్వామి, లేచి రావయ్యా అంటూ ఈ పాసురంలో వేడుకుంటున్నారని ఆండాళ్ తల్లి మనకి వివరించింది. ఇలా మనం ఇరవై ఒకటవ పాసురాన్ని పారాయణం చేశాం కదా. రేపు మరొక పాసురాన్ని పారాయణం చేసి దాని అర్థాన్ని తెలుసుకోవడానికి మా ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.